ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నూజివీడులో జరిగిన ఒక వ్యవహారం తెలుగుదేశం పార్టీ పెద్దలకు కూడా తలనొప్పిగా మారింది. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ సందర్భంగా నూజివీడు ఎమ్మెల్యే మంత్రి పార్థసారథి అలాగే Palasa MLA Gouthu Sirisha హాజరయ్యారు. ఇదే కార్యక్రమానికి వైసీపీ నేత జోగి రమేష్ కూడా హాజరై సంచలనం సృష్టించారు. వీరి ముగ్గురు ఒకే వాహనంపై కనబడడంతో చాలా మంది తెలుగుదేశం కార్యకర్తలు షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. దీనిపై గౌతు శిరీష అలాగే మంత్రి పార్థసారథి ఇప్పటికే క్షమాపణలు కూడా చెప్పారు. తమకు తెలియకుండా జరిగిన పరిణామమని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మోసం చేయలేదని క్షమించాలని కూడా కోరారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారం విషయంలో గౌతు శిరీషను చాలా మంది టార్గెట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఆమె టార్గెట్ గా తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అలాగే పార్టీ నేతలు కూడా ఆమెను టార్గెట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఉత్తరాంధ్రకు చెందిన ఒక నేత ఆమెకు సున్నితంగా హెచ్చరికలు కూడా ఇచ్చారట. ఇది ఎంతవరకు నిజమనే దానిపై క్లారిటీ లేదు. కానీ గౌతు శిరీష మాత్రం ఈ వ్యవహారం ఎంతకంటే పెద్దదైతే అవసరమైతే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంలో తన తప్పు లేకపోయినా కావాలనే ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో తనను టార్గెట్ చేస్తున్నారు అనే అభిప్రాయంలో కూడా గౌతు శిరీష ఉన్నట్లు సమాచారం. దీనిపై తన తండ్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీతో ఆమె చర్చలు కూడా జరిపినట్లు వార్తలు వస్తున్నాయి. అవసరమైతే దీనికి సంబంధించి అధినేత సీఎం చంద్రబాబు నాయుడిని కలిసి వివరణ ఇవ్వడానికి కూడా శిరీష సిద్ధంగా ఉన్నారట. ఇప్పటికీ మంత్రి నారా లోకేష్ అపాయింట్మెంట్ కూడా శిరీష కోరినట్లు సమాచారం. అయితే లోకేష్ బిజీగా ఉండడం, చంద్రబాబు నాయుడు కూడా పలు కార్యక్రమాలతో బిజీగా ఉండడంతో అపాయింట్మెంట్ దొరకలేదని సమాచారం. ఇక మంత్రి పార్థసారథితో కూడా ఇప్పటికే ఆమె మాట్లాడారు. అయితే వివాదం ఇప్పట్లో ముగిసిపోయే అవకాశం స్పష్టంగా కనబడడం లేదు. దీనితో ఆమె రాజీనామా చేయాలని భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే తన సన్నిహితుల వద్ద ఆమె అసహనంగా కూడా చెప్పారట. తాను గత ఐదేళ్లుగా ఎన్నో కష్టాలు పడ్డానని, తనను మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఎన్నో వేధింపులకు గురి చేశారని, అయినా సరే తట్టుకుని నిలబడి తెలుగుదేశం పార్టీ విజయం కోసం కష్టపడ్డాను అని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోగతం అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిప్రాయాలు తనకు తెలుసని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకించే వ్యక్తితో ఎందుకు తను మాట్లాడతాను అంటూ ఆమె తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. అంతేకాకుండా జోగి రమేష్ వ్యక్తిత్వం గత ఐదేళ్ల నుంచి తాను మీడియాలో చూశానని, అతను మాట్లాడిన మాటలు అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడికి వెళ్లిన విషయం కూడా తనకు స్పష్టత ఉందని, అలాంటి వ్యక్తిపై తనకు ఏ విధంగా మంచి అభిప్రాయం ఉంటుందని, సమాజంలో ఎంతో పేరున్న కుటుంబం తమదని, కాబట్టి తాను ఇటువంటి కార్యక్రమాలు చేయను అని తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారట. ఒకవేళ ఈ విషయంలో పార్టీ అధిష్టానం తనను దోషిగా చూస్తే మాత్రం ఖచ్చితంగా రాజీనామా చేసి రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను అంటూ కూడా గౌతు శిరీష చెప్పినట్లు తెలుస్తోంది.
పట్ల తప్పు చెయ్యదు, చెయ్యనివ్వదు. గత ఐదు సంవత్సరాలు వైసీపీ తాలూకా సోషల్ మీడియా హెరాస్మెంట్ ఫేస్ చేశాను. నాకు సోషల్ మీడియా హెరాస్మెంట్ కొత్త కాదు. అయితే మొదటిసారి సొంత పార్టీలో అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా ఆ పార్టీ కార్యక్రమం పెట్టింది నేను కాదు, అది నా నియోజకవర్గం కాదు, నడిపింది నేను కాదు. గౌతు లచ్చన్న గారి మనవరాలిగా, కుటుంబ వారసురాలిగా విగ్రహ ఆవిష్కరణకి మాత్రమే వెళ్ళాను. అక్కడ ఎవరెవరిని ఆహ్వాన సంఘం పిలిచారో నాకు ఎలా తెలుస్తుందండి? అయినా కూడా నాకు తెలియక జరిగిన పొరపాటు కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటానని, ముఖ్యంగా తాతగారి విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళినప్పుడు అక్కడికి ఎవరెవరు వస్తున్నారో ముందే కనుక్కొని వెళ్తానని పార్టీకి, పార్టీ పెద్దలకి, సోషల్ మీడియాలో విపరీతంగా రియాక్ట్ అవుతున్న సోషల్ మీడియా సోదరులకు, నన్ను అభిమానించి మా శిరీషమ్మ తప్పు చేయదు అని నమ్ముతున్న సోదరులకు కూడా మాట ఇస్తున్నాను. మీ సోదరి గౌతు శిరీష.